పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ తాడేపల్లిలో, మంగళగిరిలో కార్యక్రమాలు నిర్వహించింది. రిపోర్ట్. mangalagiri తహసీల్దార్ కార్యాలయం వద్ద పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యాన ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు అన్నవరపు ప్రభాకర్, జాలాది జాన్బాబు, నందం బ్రహ్మేశ్వరరావు, చిన్ని సత్యనారాయణ, యార్లగడ్డ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ అర్హులైన వారందరికీ పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి నివేశ ఇల్లు కట్టుకోవడానికి నివేశానికి లబ్ధిదారులకి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఈరోజు అర్జీల కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. గత నెల డిసెంబర్ పదిహేను నుంచి అన్ని సచివాలయాల్లో అర్జీలు గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయిలో అర్జీలు సేక చేసి సచివాలయాల్లో అర్జీలు ఇవ్వడం జరిగింది. అది వచ్చినటువంటి లబ్ధిదారులతో ఈరోజు mangalagiri ఎంఆర్ఐ కార్యాలయం దగ్గర ఎంఆర్ఓ గారికి ఈ అర్జీలన్నీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వంలో mangalagiri నియోజకవర్గంలో ఇరవై వేల కుటుంబాలకి లబ్ధిదారుల్ని నిర్ధారణ చేయడం జరిగింది. ఇరవై వేల కుటుంబాలకు కూడా mangalagiri, అదేవిధంగా పెద్దకాకాని, విజయవాడ అందరికీ కూడా యాభై వేల మందికి రాజధానిలో సెంటు భూమి పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ అవి కోర్టుకు వెళ్ళి ఈరోజు అవి చెల్లుబాటు కాని పరిస్థితిలో ఉంది. అది కానీ గత రెండు వేల పద్నాలుగు కానీ అంతకుముందు నుంచి కానీ ఒక్క సెంటు కూడా.
ప్రస్తుత పెరిగిన ధరలకు అనుగుణంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆందోళన చేస్తూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. మరి డిసెంబర్ పదిహేను నుంచి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి సచివాలయాల దగ్గర ఆ ప్రాంత నిరుపేదల దగ్గర అర్జీలు సమీకరించి ఆ సచివాలయ కార్యదర్శులకి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా స్థానిక మండల తహసీల్దార్ గారికి ఈ అర్జీలపై ఒక మెమోరాండం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభు భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కోరికే కాదు, మరి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో ఉన్నటువంటి పేదలకి రెండు సెంట్ల స్థలము, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకి మూడు సెంట్ల స్థలం ఇస్తాము, అలాగే ఇంటి నిర్మాణం కోసం నాలుగు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అయితే పెరిగిన రేట్లకు అనుగుణంగా మరి నాలుగు లక్షల రూపాయలు ఎటు సరిపోవు కాబట్టి ఇంకో లక్ష అదనంగా ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారి నిర్మాణానికి సహకరించవలసిందిగా ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతుంది. అయితే మీరు అధికారంలో రావడం కోసం కేవలం వాగ్దానంగా కాకుండా చేసిన వాగ్దానాన్ని అమలుపరచుకోవాలని చెప్పేసి ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు mangalagiri తహసీల్దార్ కార్యాలయం వద్ద ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్తో ఈరోజు నిరసన కార్యక్రమం చేసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చే భాగంగా మరి మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో దుగ్గిరాల మినహాయించి మరి తాడేపల్లి, mangalagiri మండలం, mangalagiri టౌన్లో ఎక్కడా సెంటు భూమి ఇచ్చిన దాఖలాలు లేవు. నిడమర్రు తదితర గ్రామాల్లో ఇచ్చిన పట్టాలన్నీ కూడా గత ప్రభుత్వం నిరుపయోగంగా పడి ఉన్నాయి. వాటికి స్థలాలు లేవు. తక్షణమే ఏ గ్రామంలో ఆ గ్రామంలో పట్టణానికి దగ్గరలో భూమి సమీకరించి ఇల్లు లేని నిరుపేద అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మరి రుణం ఇచ్చి ప్రభుత్వం వెంటనే ఇల్లు నిర్మాణం చేయాలని.
తాడేపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా సిపిఐ నిరసన తెలిపింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కంచర్ల కాసయ్య, వెంకటయ్య, శివ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే వారు స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సిపిఐ పార్టీ పేద ప్రజలతో తహసీల్దార్ తహసీల్దార్ కార్యాలయాల వద్ద విన్నపాలు వినయ చేయడం జరుగుతుంది. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ ఇవాళకి పేదవాడికి సెంటు భూమి లేనటువంటి పేదవాళ్ళు ఇవాళ లక్షల్లో ఈ రాష్ట్రంలో ఉన్నారు. దాంట్లో భాగంగానే తాడేపల్లిలో కూడా ఇవాళ చాలామంది భూమి లేక, అద్దెలు కట్టుకోలేక, సొంత ఇల్లు లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఒక పక్క ఉన్నది. ఇంకొక పక్క దశాబ్దాలుగా ఫారెస్ట్ భూముల్లో, అలాగే రైల్వే భూముల్లో, ఇరిగేషన్ భూముల్లో, కొండ పోరంబోకు భూముల్లో ఇల్లు వేసుకొని నివసిస్తున్న వారికి మరి ఎంతమంది వచ్చినా కూడా మీకు పట్టాలు ఇస్తాము కానీ ఇస్తామని చెప్తున్నారు కానీ అది అమలుకు నోచుకోవటం లేదు. అందుకని ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యాన గత ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి సెంటు భూమి ఇచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి సెంటు పట్టాలు పేద ప్రజలకు ఇచ్చారు. కానీ అది ఎక్కడా కూడాను అమలుకు నోచుకోలేదు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఎదుర్కొంటున్న ఇళ్ల సమస్యల మీద ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు అర్జీలు తీసుకొని ఎంఆర్ఓ గారికి విన్నవించడానికి మేము వచ్చాం. అట్లాగే తాడేపల్లి పట్టణ సిపిఐ పార్టీ కమిటీ తరఫున వచ్చిన పేద ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి పేదవాడికి మరి మీరిచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, అట్లాగే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు మీరు మీరు ఏదైతే ఆ ఎన్నికల్లో వాగ్దానం చేశారో అవి కూడా అమలుపరచాలని, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు లోకేష్ బాబు గారిని మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటే భవిష్యత్తులో మీకు మంచి పేరుంటుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులకి, అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి అర్జీదారులకి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరి మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
బట్టి కొండ ప్రాంతంలో ఉంటున్నాము. మీరు రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఇంటికి రెండు సెంటు భూమి ఇచ్చి ఐదు లక్షలు డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక తన పిల్లల బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, వాళ్ళు ఏదైనా చేసుకోవాలన్నా, వాళ్ళకి ఏదైనా సంబంధాలు రావాలన్నా ఒక ఇల్లు కట్టుకోవాలి. అది పేదవాడు ఏంటంటే ప్రతి ఒక్క రూపాయి కూడబెట్టి అతని జీవితకాలం కష్టపడి సంపాదిస్తే గానీ ఒక గూడు కట్టుకోలేడు. అలాంటి గూడిని కట్టుకోవాలి అంటే ఈ పేద ప్రజలంతా భయపడిపోతున్నారు. ఈ ఫారెస్ట్ ఏరియాలో ఏం జరుగుతుందో, ఎప్పుడు పీకేస్తారో ఉంచుతారో తెలియక వీళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పాటు వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఏ టైంలో ఏం జరుగుద్దో అర్థం కాక చాలామంది సతమతమవుతూ వీళ్ళ ఇబ్బందులు కొంచెం అర్థం చేసుకొని మా ప్రభుత్వాన్ని కొంచెం ఎలాగైనా కానీ మాకు ఈ ఫారెస్ట్ ఏరియాకి పట్టాలు ఇప్పిస్తారని మా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.